హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రెండు వేల మందికి అస్వస్థత, రాష్ట్రంలో ఘోర సంఘటన అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడే వచ్చిందండి. అయితే ఇది ఎక్కడ, ఏంటి అనేది, ఎలా జరిగింది పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో జరిగిన ఓ మతపరమైన వేడుకల్లో కలుషిత ఆహారం తిన్న సుమారు రెండు వేల మంది అస్వస్థతకు లోనయ్యారు. అయితే లోహా తహసీల్లో ఉన్న పోస్టవాడి గ్రామంలో మంగళవారం ఓ మతపరమైన ఈవెంట్ జరిగింది. స్థానికులతో పాటు సమీపంలోనే సవార్గావో, పోస్టవాడి, రిసన్గావో, మస్కీ గ్రామాల ప్రజలు కూడా ఈ ఈవెంట్కు హాజరయ్యారు. సాయంత్రం ఐదు గంటలకు అందరూ కలిసి భోజనం చేశారు. అయితే బుధవారం తెల్లవారుజామున వాంతులు, విరేచనాలు అవుతున్నట్లు కొందరు ఫిర్యాదు చేశారు. నాందేడ్లోని లోహా ఆసుపత్రిలో తొలుత నూట యాభై మందిని చేర్చారు. అయితే ఆ తర్వాత అవే లక్షణాలతో మరికొందరు ఆసుపత్రిలో చేరారు. ఇకపోతే శంకరరావు చవాన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎనిమిది వందల డెబ్బై మంది పేషెంట్లను అడ్మిట్ చేశారు. నాందేడ్ గవర్నమెంట్ ఆయుర్వేదిక్ ఆసుపత్రిలో మరికొన్ని బెడ్స్ను ఏర్పాటు చేశారు. బాధిత పేషెంట్ల నుంచి శాంపిల్స్ను సేకరించి దర్యాప్తు చేపట్టారు. బాధిత గ్రామాల్లో సర్వే కోసం ఐదు బృందాలు రంగంలోకి దిగాయి. అయితే ఈ విషయాన్ని తేల్చేందుకు ర్యాపిడ్ రెస్పాన్స్ టీంను కూడా ఏర్పాటు చేశారు ప్రభుత్వం. చూశారు కానీ మొత్తం మీదుగా మహారాష్ట్రలోనే ఈ ఘోర సంఘటన అయితే జరిగింది. మహారాష్ట్రలోనే నాందేడ్ జిల్లాలో జరిగిన ఓ మతపరమైన వేడుకల్లో కలుషిత ఆహారం తిని సుమారు రెండు వేల మంది అస్వస్థతకు లోనయ్యారు. అయితే వీరందరినీ కూడా పలు ఆసుపత్రుల్లో చికిత్స నిమిత్తం ట్రీట్మెంట్ అయితే జరుగుతున్నట్లు అక్కడ అధికారులు చెప్తున్నారు ఫ్రెండ్స్.